పూలు బండి మీద పెట్టేసుకోండి. చిన్ని రెడీ అయిపోయారా? పద్దు, పావని
రెడీ అయిపోయామమ్మా.
మరి బుట్టెట్టుకోవే.
వాటర్ రాసుకోలే.
ఏంటి ఎంటుకలు
అయ్యో.
వేసుకోండి, పౌడర్ తీసుకుని బట్టలు వేసుకోండి. పద్దు నువ్వు కూడా వేసుకో, యూనిఫామ్ మార్చుకో. అమ్మ కుసుమ టైం అయిపోయిందా? ఆ గిన్నెలతో వేసి కొట్టు దగ్గరికి వెళ్ళాలి నేను ఇప్పుడు. ఇట్లా వెళ్ళండి అమ్మ మీరు, అక్క వెళ్ళిపోయింది కుసుమక్క. నువ్వు జడలు వేసాక మళ్ళీ పైన దూకుతావేంటి? ఏంటిది ఇక్కడ పెట్టా? జుట్టు సొక్కు కూడా పెట్టావా? ఫ్యాన్ వేసుకోపోయారా? ఉడికొస్తుందా? రిపేర్ వచ్చిందా? ఇంకా బాగోలేదండి.
ఈరోజు బాగా అయిపోతుంది.
సరే వెళ్ళరా అయితే.
బాయ్
బ్యాగ్ మోయగలుగుతున్నావా?
బాయ్ అమ్మా.
పావని నువ్వు ఇంకెళ్ళవా? వాళ్ళిద్దరు వెళ్తే
షూ వేసుకుంటున్నాను.
షూ వేసుకుంటున్నావా? బూట్లు వేసి పద్దు వేసుకోలేదు మరి.
నా ఏ చిన్ని కొత్తగా.
సరే వేసుకో, గుమ్మి వేసుకో, తొందరగా వేసుకో, టైం అయిపోతుంది. ఇదిగో అమ్మా వెళ్ళి మళ్ళీ బాగానే ఉన్నాయి, వెళ్ళరా. స్ప్రింగ్ పోయిందా? సైకిల్ ఏదో సైకిల్ పోతూనే ఉంటుంది పాపం, పడలేకపోతున్నాం బాబోయ్. మొన్న సైకిల్ ఆల్రెడీ అది రానే రాలేదు, ఈ సైకిల్ పోయింది అప్పుడే.
ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూట్స్.
ముక్కలు కోసి పెట్టుకుందా స్పూన్ పెట్టుకుని సరిపెట్టిచ్చే పట్టుకెళ్ళిపో పావని.
డాడీ నా సైకిల్ ఏదన్నా పోయి
ఏం బాగాలేదు,
తోడమ్మది మరి కట్టుకు గమ్ము టైం అయిపోతుంది. అది ఆ పిల్ల వెళ్ళిపోయిందిగా. డబ్బులు అంటే ఇవ్వండి 5. మెయిన్ డబ్బులు మీకు, డబ్బుల మీదే వ్యవహారం.
పద్దుకి నాకు కలిపి అమ్మా.
ఇదిగో పట్టుకెళ్ళి బేగ వెళ్ళండి.
బాయ్.
ఆ పిల్ల వెళ్ళిపోయింది, పద్దుని కుసుమ ఇద్దరు వెళ్ళారు, మీరు నువ్వు ఉన్నావు ఇంకా వెళ్ళరా.
నేను
మీరు కూడా వెళ్ళండి తొందరగాను.
మనిషి నీళ్ళు వెళ్ళిపోతాను.
టిన్ను చేసుకున్నారా వాటరా? ఆ బాటిల్ కూడా పోసేయండి. ఇంకోటి ఉంది చూడు పక్కన. చూసారు కదండి, మా ఆయన గారు అయితే సెంటర్లోకి వెళ్ళిపోయారు, పిల్లలు అయితే మాత్రం స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇప్పుడు నేనైతే మాత్రం అన్నం వండేసాను. అన్నం వండేసి పిల్లలు అదే ఫ్రైడ్ రైస్ చేసి పెట్టింది కదా మా కుసుమ అయితే మాత్రం. నేను ఇప్పుడు గిన్నెలు గట్ట తోమేసుకుని ఇల్లు గుమ్మలు కొంచెం క్లీన్ చేసుకోవాలి, అవి కూడా ఊడ్చేసుకుని బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలండి. ఎందుకంటే అమ్మఒడి డబ్బులు పడినాయండి, అవి చెక్ చేసుకోవాలి. అది అకౌంట్లో ఉన్నాయో లేకపోతే తీసుకొస్తామో ఎంతో ఏదో ఒకటి చేయాలి. బ్యాంక్ కాడికి వెళ్ళి అమౌంట్ అయితే తీసుకొచ్చామన్నారు మా ఆయన గారు. అదే అదొకటి చూపించుకుని నేనైతే కూర వండాలి. ఇప్పుడు కూర వండేసి కొత్తిమీర పచ్చడి ఉందండి, కొత్తిమీర పచ్చడి చేసేస్తాను. అదే తీసుకున్నాను ఇందాక అబ్బాయి వస్తే సైకిల్ అయినా వచ్చాడని కొత్తిమీర తీసుకున్నాను. అది పచ్చడి చేసి కొట్టు దగ్గరికి అయితే వెళ్తాను. బ్యాంక్ కాడికి వెళ్ళి అప్పుడు కొట్టుకాడికి వెళ్తానండి. అన్నీ మాత్రం కొత్తిమీర పచ్చడి చేస్తానండి.
క్లీన్ చేసుకుని అయితే.
ఇప్పుడైతే ఇంకా మా ఆయన గారికి అయితే ఇది చికెన్ కర్రీ వండేసాను. తెచ్చుకున్నారు ఆయన. పిల్లలు ఇంకా తిన్న పచ్చడి చేయమన్నారు. కొత్తిమీర టమాటా కట్ట అన్నీ వేసి చేస్తాను. నేనైతే భోంచేసి కొట్టు దగ్గరికి వెళ్ళిపోవాలి.
ఇప్పుడు
అది అంట్లు గట్ట తోమేసుకుని ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఆ పక్కన అన్నం చూపించాను కదా, కొత్తిమీర పచ్చడి చేసి మా ఆయనకైతే కొంచెం మాంసం ఉందండి ఫ్రిడ్జ్లో, అది వండేసాను చికెన్ కర్రీ కిందను. ఇంక ఇప్పుడైతే మాత్రం నేను బ్యాంక్ కాడికి వెళ్తున్నాను. భోజనం అయితే వచ్చాక చేస్తాను. అదే తల్లికి వందనం డబ్బులు చూసి ఈ పడినాయి లేదో చెక్ చేసుకుని పడినాయి మెసేజ్ వచ్చినాయి. కానీ డౌట్ ఉంటుంది కదా కొద్దిగా, తీసుకుంటామో లేకపోతే అందులో ఉంటే చూసుకుని వచ్చిన తర్వాత భోజనం చేసి కొడి దగ్గరికి వెళ్తానండి, వచ్చేస్తాను. నేనైతే బ్యాంక్ కాడికి వెళ్ళి వచ్చేసానండి. ఇప్పుడు తల్లికి వందనం డబ్బులు వచ్చినాయి అంట, మా పిల్లలకి పండి అని చెప్పారు. ఇంకెందుకులే అని తీసుకొస్తాం అందులోనే ఉంచేసానండి. అంటే చిన్న బాకీలు ఉన్నాయి తీర్చాలి, వాటి జతకి ఎంత కొంత చూసుకొని కొంచెం ఇల్లు కట్టిన బాకీలు కట్ట ఉన్నాయి తీర్చేస్తామని ఇంకా రేపు ఎల్లుండి వెళ్దాం. అయినా బ్యాంక్ కాడ ఖాళీ లేదండి ఈరోజు. చాలా అందరూ వచ్చి డబ్బులు చెక్ చేసుకోవడం పట్టుకెళ్తాం అలాగే సరిపోతుంది. అయినా అమౌంట్ కూడా తక్కువగా ఉందంటే ఇంకెక్కువసేపు ఉండడం ఎందుకులే కొట్టు దగ్గరికి వెళ్ళాలని నేను వచ్చేసాను. ఇంకా తర్వాత తెచ్చుకోవచ్చులేని. ఇప్పుడైతే నేను కొత్తిమీర పచ్చడి చేశాను కదండి, భోంచేసి అయితే కొట్టు దగ్గరికి వెళ్తాను. ఇంకా మా ఆయన గారు వచ్చి భోంచేసి మరి ఆయన ఎక్కడికి వెళ్తారు ఈరోజు? ఖరీదులేం లేవులేండి, నిన్నే కదా వెళ్ళారు. నేనైతే తాడేపల్లి గుడి వెళ్ళారు కదండి. ఇవాళ మరి ఏం పని ఉందో ఏంటో. రేపొద్దున్న మా పెద్దమ్మాయి పుట్టినరోజు, అయితే డ్రెస్ తీసుకురావాలి. అందుకు ఇంకా బట్టల షాప్ కాడికి వెళ్ళాలండి. మా చిన్న మామయ్య గారు కొట్టు దగ్గరికి వెళ్ళి పిల్లకి డ్రెస్ ఒకటి కొనాలి. రేపొద్దున్న బర్త్డే మా పెద్దమ్మాయిది. అందు గురించి ఇంక ఇప్పుడైతే నేను భోంచేసేసి కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాను. వెళ్ళిన తర్వాత ఇంకా మా ఆయనగారు వస్తారు. అంట్లు గట్రా అన్నీ తోమేసాను. పొద్దున్న గబగబా పని చేసుకుని వెళ్ళిపోయాను, లేకపోతే ఖాళీ ఉండదు కదండి. నేను ఎంత స్పీడ్గా వెళ్ళినా అక్కడ ఎలాగ ఖాళీ లేదు, జనం అందరూ స్టాక్ అడిపోయారు. చెక్ చేసుకుంటాం అందరూ ఆడవాళ్ళ తల్లికి వందన డబ్బులు పాపం చంద్రన్న బాగానే ఇచ్చాడులేండి, మంచిది బాగా ఇచ్చాడు. ఒకసారి ఎంతమంది ఉంటే అంతమందికేనంట. మాకైతే ముగ్గురు అమ్మాయిలకి ముగ్గురు వేసారు. ఇంకెంతమంది ఉంటే అంతమంది ఒకసారి ఇవ్వడం గొప్పే కదా. ఎందుకంటే ఒక రూపాయి మనం అంత అమౌంట్ పోగొట్టాలన్నా కష్టమైపోద్ది. చక్కగా ఒకసారి ఒక సంవత్సరం 39,000 అంటే గ్రేటే కదా, బాగానే ఇచ్చినట్టు. మాకైతే న్యాయం చేశారండి, ఇంకెవరికైతే ఏమో కానీ. అయితే కొట్టు దగ్గరికి వచ్చానండి ఇప్పుడే భోంచేస్తే. అదిగోండి మా ఆయన గారు అయితే మాత్రం ఇంటికి వెళ్తున్నారండి. అన్నం తినేసి పిల్లకి డ్రెస్ తేవాలండి కుసుమకి ఈరోజు. రేపు పొద్దున్న పుట్టినరోజు కదా, కొట్టుకాడికి అదే షాప్ కాడికి వెళ్ళాలి మీ చిన్న బట్టలు కొట్టుకాడికి.
సరే.
ఓకేనా? తొందరగా వచ్చేయండి భోంచేసి.
ఇదిగోనండి మా ఫ్రూట్స్ చూసారా? కిందకి
ఇది ఇలా చదిరారంటండి మా ఆయన గారు. పైనాపిల్, దానిమ్మ, డ్రాగను, తెల్ల ద్రాక్ష, నల్ల కిస్మిస్, అదే నల్ల ద్రాక్ష, అరటిపళ్ళు. మామూలు అరటిపళ్ళకి వెళ్ళి పండిపోయింది ఇది.
పండిపోయింది.
సరే అయితే వెళ్ళరండి. అంటే కొట్టుకాడికి వెళ్ళి వచ్చేసానండి. మా ఆయన గారు అయితే సెంటర్లోకి వచ్చారు. నేను ఇప్పుడు మా అమ్మాయికి, పెద్ద అమ్మాయి కుసుమకి అయితే డ్రెస్ కొంటాకి వెళ్తున్నాను కొట్టు షాప్ దగ్గరికి. డ్రెస్ కూడా ఏంటో ఏంటో చూపిస్తాను మీకు అక్కడండి.
బట్టల కొట్టుకాడికి అయితే వచ్చేసాను చూసారండి. కుసుమాకి డ్రెస్ అండి, పిల్లకి ఫ్రాక్ అన్నా గౌన్ అన్నా అది ఉంటుంది కదా డ్రెస్ అన్నా. రేపు పొద్దున పుట్టినరోజు. సరే ఇవ్వండి,
డ్రెస్సులు అంటే మామూలుగా ఏమన్నా 3 పీస్ సెట్లు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఏమన్నా
ఇవ్వండి. అదే మోడల్ ఇప్పుడు వచ్చే మోడల్ ఇవ్వండి.
మోడలు
ఓకే,
డ్రెస్ బుక్స్.
ఇదైతే నచ్చిందంటే ఈ డ్రెస్ కూడా తీసుకున్నామండి. ఇది కొంచెం చూసారా, ఈ గులాబీ రంగు కూడా కావాలంది అమ్మాయి, లైట్ కలర్ కింద ఉంది కదా కుసుమ. ఇది అయితే మాత్రం పొద్దుట వేసుకుంటుంది అంటే, ఇది సాయంత్రం వేసుకుంటుంది అంటే. ఈ రెండు డ్రెస్సులు తీసుకున్నానండి. ఇప్పుడు ఎన్ని సెలెక్ట్ చేసినా కానీ ఇగో లాంగ్ మిడ్డీలు గట్టా చాలా ఉన్నాయి, ఫ్రాకులు కట్టాను, ఇవన్నీ ఇంక వద్దులే అందే. ఈ రెండు తీసుకుంటానమ్మా, ఈ రెండు తీసుకోమని అందే.
రేపు
ఇదేనండి మిషన్ కాడ ఇచ్చేసి లాగిచ్చేసి రేపు పొద్దున్న స్కూల్కి అయితే వేసుకెళ్తుందండి. సరే ఇదమ్మా, సరే ఇది ప్యాక్ చేసండి అత్తయ్య గారు.
నచ్చినాయి అమ్మా.
బాగుంది కదండి డ్రెస్ ఇది, కాటనీ అంటే డ్రెస్సులు అయితే మాత్రం వేసవకాలం సమ్మర్లో చల్లగా ఉంటుంది, బాగుంటాయి. ఇదైతే మాత్రం ఇంకా ఎక్కడికైనా వేసుకెళ్తా కట్ట ఉంటుందని సింపుల్గా ఉంటాకైతే తీసుకున్నాను. ఇదైతే ఊరు ప్రయాణంలో స్కూల్కి వెళ్తారు కదా, ఎప్పుడన్నా యూనిఫామ్ మానేసినప్పుడు ఇలాంటివి వేసుకుంటే ఉంటుందని తీసుకున్నాను. ఇదిగో ప్యాంట్లు అయితే ఇలా వచ్చినాయండి.
చిన్న
చిన్న చిన్న చిన్న కూడా ఉంటుంది.
ప్యాంటు చూసారా,
అమ్మ చున్నీ.
ఇదిగోండి ఇదే చున్నీ. ఇదైతే వైట్ దాని మీద డ్రెస్ మీద ప్యాంట్, లెగ్గిన్ ప్యాంట్ ఇది ఏ పడక తీసుకున్నానండి. ఇంక ఇవన్నీ ఉన్నాయి కానీ ఇంకెందుకులే అని ఆఫ్ చేస్తాను. ఇది ముందు చూసింది, ఇది చూసిన తర్వాత ఇది ఇంకా అదే కొంచెం కొరసావిలాగా ఉంది, పిల్ల చాలేదు, మా రెండో పిల్లకే సరిపోద్ది. వైట్ చున్నీ తీసుకోమ్మా,
బయట అందంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది చున్నీ, పెద్ద చున్నీ
పెద్ద చున్నీలే ఉండాలండి పిల్లలకి. బ్లూ చున్నీకి ఆ ప్యాంటు ఏ కలర్ వస్తే చున్నీ ఆ కలర్ తీసుకోవాలి.
అందంగా ఉంటుంది.